మేడిగడ్డ, కాళేశ్వరం, సుందిళ్ల ప్రాజెక్టులు నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నిర్మించి ఏ ముఖం పెట్టుకొని చూసి వస్తానని వెళ్తున్నారని వరంగల్ పార్లమెంటు నియోజకవర్గం యువజన youth Congress party coordinator Polepaka Ashok అన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధి యాభై ఐదవ డివిజన్లోని కోమటిపల్లి టోల్ ప్లాజా వద్ద వరంగల్ పార్లమెంటు కాంగ్రెస్ నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో శాంతియుత నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా Warangal parliament Congress party coordinator Polepaka Ashok మాట్లాడుతూ మేడిగడ్డ పరిశీలనకు వెళ్తున్న B R S party working president K T R బృందం ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి కాన్వాయ్ నిలిపి దాడికి దిగారు. ఇట్టి విషయంపై కేయూసీ పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి దయాకర్ రావు, నర్సంపేట మాజీ ఎమ్మెల్యే పెద్దిపైన ఫిర్యాదు చేశామన్నారు. అనంతరం ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, బారాస నాయకులు గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో హసన్పర్తి మండల అధ్యక్షులు పోరెడ్డి మహేందర్ రెడ్డి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తంగళ్లపల్లి తిరుపతి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Swaraj News సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.